దావోస్ వెళ్లి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ రాష్ట్రంలో ఎన్ని కోట్ల పెట్టుబడులు ఆకర్షించాలో చెప్పాలి. ఆ పర్యటనలు దాదాపు 80 కోట్లు ఖర్చు అయినట్లు అంచనా. కనీసం ఆ మేరకు కూడా అబ్బా కొడుకులు పెట్టుబడులను ఆకర్షించలేకపోయారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 2014-19 సంవత్సరాల మధ్య కాలంలో ఇదే పరిస్థితి, ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి. తన తనయుడు మంత్రి నారా లోకేష్ ప్రమోట్ చేయటం కోసం CSBC, TV18, NTV, Business Today లాంటి జాతీయ ఛానళ్లు కోట్ల కొలది ప్రజాధనాన్ని వెచ్చించి ప్రచారం చేయించారు. అయితే లోకేష్ రాష్ట్రంలో ఉన్న అపార అవకాశాలను వివరించడానికి బదులు దావోస్లో కూడా రాజకీయ ప్రసంగాలు చేయటంతో పారిశ్రామికవేత్తలు విస్తుపోయారు. రాష్ట్రం వెనుకబడిపోయిందని, విద్యారంగం సర్వనాశనమైందని, పునర్నిర్మాణ పనిలో ఉన్నామంటూ రాజకీయ దురుద్దేశాలతో ఏపీ పరువును అంతర్జాతీయ వేదికలపై దిగజార్చారు. దీన్ని గమనించిన పారిశ్రామికవేత్తలు ఎవరూ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రాలేదు. ఇక పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తాను వచ్చిన పని మర్చిపోయి కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ అని ఒకసారి చంద్రబాబు రాజకీయాల్లోకి రాకపోతే మరో ఎలాన్ మస్క్ అయ్యేవారని చాట్ జీపీటీ చెప్పిందంటూ వ్యాఖ్యలు చేయడంలో పారిశ్రామికవేత్తలు ముక్కును వేలేసుకుంటున్నారు. దావోస్ కు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా వెళ్లారు. ఆ రెండు రాష్ట్రాల్లో వేల కోట్ల పెట్టుబడులపై ఒప్పందాలు కుదిరితే ఆంధ్రప్రదేశ్ వంక చూసే పారిశ్రామికుడే లేకపోయారు. విజనరీ ముఖ్యమంత్రిని ఇన్ఫర్మేషన్ రంగం అభివృద్ధికి తానే కర్త కర్మ క్రియ అని చెప్పుకుంటున్న చంద్రబాబు ఇంతకంటే అవమానం మరొకటి ఉన్నది. అయినా ఆ అంశాన్ని తెలివిగా దారి మళ్లించడానికి తాను కేంద్ర మంత్రిగా వెళ్ళటానికి బదులు అవకాశం వచ్చినా రాష్ట్రంలోనే ఉంటానంటూ ఉదాత్త ప్రకటనలు చేస్తున్నారు. ఆయనను కేంద్ర మంత్రివర్గంలో అధికారికంగా ఎవరు ఆహ్వానించినట్టు లేదు. అయినా చీకటి మీడియాలో లీకులు ఇస్తున్నారు. విభజిత ఆంధ్రప్రదేశ్కు పీడాకరంగా మారిన అమరావతి నిర్ణయం, పోలవరం లోపభూయిష్టంగా నిర్మించడం, ప్రత్యేక హోదాను ప్రత్యేక ప్యాకేజీ కోసం పణంగా పెట్టడం, ఆ ప్యాకేజీ కూడా తేలేకపోవడం వల్ల చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ బాగా దెబ్బతింది. ఇప్పుడు దావోస్లో జరిగిన పరిణామాల వల్ల ఇది మరింత దెబ్బతింటుంది. ఎన్నికల్లో వాగ్దానం చేసిన సూపర్ 6 అమలు చేయలేకపోయారు. అయినా 40 ఏళ్లుగా తెలుగువారి అభివృద్ధికి కట్టుబడి ఉన్న తాను ముఖ్యమంత్రిగా కొనసాగటానికి ఇష్టపడతానని అంటున్నారు. రాష్ట్ర విభజన వల్ల కంటే వైసీపీ 5 ఏళ్ల పాలన రాష్ట్రంలో ఎక్కువ నష్టం జరిగిందన్న నెరేటివ్ ను ఒక పద్ధతి ప్రకారం ప్రజల్లోకి నెడుతున్నారు. గుజరాత్ లో 5 సార్లు వరుసగా బీజేపీ పాలనే ఉందని, నరేంద్ర మోడీ 3 దఫాలుగా ముఖ్యమంత్రిగా ఉండి గుజరాత్ను అభివృద్ధి చేశారంటూ నరేంద్ర మోడీకి భజన చేశారు. తాను దీర్ఘకాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడ ఎందుకు అభివృద్ధి చేయలేదో చంద్రబాబు చెప్పలేకపోతున్నారు. అలాగే దావోస్ నుంచి ఒట్టి చేతులతో ఎందుకు తిరిగి వచ్చారో చంద్రబాబు చెప్పాల్సి ఉంది. ఇండియా అంతర్జాతీయంగా మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కావటానికి నరేంద్ర మోడీ వరుసగా 3 సార్లు ప్రధాని కావటమేనని చంద్రబాబు సూత్రీకరణ. ఆయన చెప్పదలుచుకున్నది ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ తన నాయకత్వంలో ఉన్న, తన కుమారుడి నాయకత్వంలో ఉన్న వరుసగా అధికారం కట్టబెట్టాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. 2029లో నరేంద్ర మోడీ నాలుగోసారి ప్రధాని కావాలని, తాను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని చంద్రబాబు ఆకాంక్షలో కనిపిస్తున్నారు. స్విట్జర్లాండ్ మంత్రి తిట్టిపోసినా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ 15% వృద్ధి రేటు సాధిస్తుందని, 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తుందన్న రోటిపాట మాత్రం మానలేదు. అది ఆయన బాణి. పుట్టకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదు అంటారు కదా, అది కదా తెలుగు సామెత. అది చంద్రబాబు గారు రుజువు చేస్తున్నారు.